నమస్కారం, JotibaTV news కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. భవానీపురం జోజీ నగర్లో ఇళ్ల కూల్చివేతలతో తీవ్ర ఉద్రిక్తత. నిరసనగా రోడ్డుపై బైఠాయించిన బాధితులు. జీడిమెట్ల పారిశ్రామిక కార్మికులతో కేటీఆర్, మేము అధికారంలోకి వచ్చాక ఆ భూములను వెనక్కి తీసుకుంటామని హామీ. రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది, మాజీ సీఎం జగన్ వ్యాఖ్య. ఇండిగో విమానాలకు కష్టాలు, వరుసగా మూడవ రోజు భారీగా సర్వీసులు రద్దు. ప్రముఖ సినీ నిర్మాత ఏవిఎం శరవణన్ కన్నుమూత. ఏవిఎం బ్యానర్పై 176 చిత్రాలు నిర్మించిన ఘనత. ఇక డీటెయిల్స్ చూస్తే దక్షిణాది చిత్రసీమకు చిరునామాగా నిలిచిన ఏవిఎం ప్రొడక్షన్స్ అధినేత, ప్రముఖ నిర్మాత ఏవిఎం శరవణన్ కన్నుమూశారు. ఆయన మరణంతో తెలుగు, తమిళ చిత్ర పరిశ్రమలు దిగ్భ్రాంతికి లోనయ్యాయి. ఏవిఎం ప్రొడక్షన్స్ వ్యవస్థాపకుడు ఏవి మేయప్పన్ కుమారుడైన శరవణన్ తండ్రి మరణానంతరం నిర్మాణ సంస్థ బాధ్యతలను స్వీకరించి విజయవంతంగా ముందుకు నడిపించారు. ఎంజీఆర్, శివాజీ గణేశన్ నుంచి రజనీకాంత్, కమల్ హాసన్ వంటి అగ్రశ్రేణి నటులతో ఎన్నో ప్రతిష్టాత్మక చిత్రాలు నిర్మించారు. ఏవిఎం బ్యానర్పై వివిధ భాషల్లో సుమారు 176 సినిమాలు ఆయన నిర్మించారు. తెలుగులో సంసారం ఒక చదరంగం, లీడర్, జెమిని వంటి హిట్ చిత్రాలతో పాటు తమిళంలో శివాజీ, మెరుపు కలలు వంటి బ్లాక్ బస్టర్లను ఆయన అందించారు. సినిమాలే కాకుండా తెలుగు, తమిళం, మలయాళంలో పలు సీరియళ్లను కూడా నిర్మించారు. 2014లో వచ్చిన ఎదువం కదాందు పొగుం ఈ బ్యానర్లో వచ్చిన చివరి చిత్రం. ఆ తర్వాత 2022లో అరుణ్ విజయ్ హీరోగా తమిళ్ రాకర్స్ అనే వెబ్ సిరీస్ నిర్మించారు. శరవణన్ కుమారుడు ఎంఎస్ గుహన్ కూడా నిర్మాతగా కొనసాగుతున్నారు. శరవణన్ మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు, నటులు తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త హెచ్ఐఎల్టీపీ జీవోతో 5 లక్షల కోట్ల భూ కుంభకోణానికి తెరలేపిందని బీఆర్ఎస్ ఆరోపిస్తున్న విషయం తెలిసిందే. ఈ హెచ్ఐఎల్టీపీ జీవోకు వ్యతిరేకంగా భూ కుంభకోణాన్ని ఎండగట్టేందుకు బీఆర్ఎస్ పార్టీ నిరసనలకు దిగిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా జీడిమెట్ల పారిశ్రామిక ప్రాంతంలో భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పర్యటించారు. ఈ క్రమంలో కుత్బుల్లాపూర్లోని షాపూర్లో హమాలీలతో మాట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన హెచ్ఐఎల్టీపీ జీవో వల్ల కలిగే నష్టాలు వివరించారు. అలాగే ప్రధాని మోడీ కార్మికులకు రోజుకు 174 రూపాయలు మినిమం వేజెస్ సరిపోతాయని చెప్తున్నాడని వారికి గుర్తు చేయగా, అంత తక్కువ వేతనంతో కుటుంబాన్ని ఎలా పోషించాలో వారికే తెలియాలంటూ తమ బాధను కేటీఆర్ కార్మికులు వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కేటీఆర్తో పాటు ఎమ్మెల్యేలు మాధవరం కృష్ణారావు, వివేకానంద గౌడ్, పల్లా రాజేశ్వరరెడ్డి, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, ఇతర స్థానిక నాయకులు పాల్గొన్నారు.
వచ్చేసి ప్రధానంగా ఎక్కడిది కానీ ఒక్కడనే ఒకటి చిన్న చిన్న పరిశ్రమలో పనిచేసుకునే వాళ్ళమే ఎక్కువ మంది ఉన్నారు. దాంట్లో కూడా మినిమం వేజెస్ ఎక్కడ లేదు. మన ప్రధాని గారు చెప్పడంలో వచ్చేసి 174 రూపాయలు ఒక కార్మికుడు ప్రతిరోజు ఇద్దరి పిల్లలను, తాను, తన భార్య, తన తల్లి, తండ్రిని ఇద్దరిని 6 మందిని పోషించుకోవాలని చెప్పారు. పార్లమెంట్ సాక్షిగా మీరు అందరు విన్నారు. కానీ ఈ భారతదేశంలో ఎవరైనా ఆ విధంగా మనం బతకగలిగి చూపిస్తే గిన మేము ఎర్రన్నలమంతా మా వచ్చేసి వేరే విధంగా మాట్లాడగలం. కానీ అంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం నడిపిస్తున్నారు బీజేపీ కానీ ప్లస్ ఇట కాంగ్రెస్ కానీ. కానీ పేదల బ్రతుకులు ఎక్కడ మినిమం వేజెస్ ఎక్కడ లేదు. ఏ కంపెనీలో పోయినా ఎక్కడ పోయినా మినిమం మహిళా కార్మికులకు వచ్చేసి 6,000, పురుష కార్మికులకు వచ్చేసి 12 గంటలు చేస్తేనేమో 10,000, తప్పితే వచ్చేసి 6,000 రూపాయలు 7,000 రూపాయలు జీతాలు ఇస్తున్నారు.
ఒకటి చెప్పాను, నువ్వేమో మినిమం కూడా అంటున్నావు, ఆ మినిమం కూడా దొరకదు ఇక్కడ నుంచి, మరి అన్ని పోతాయి.
ఎక్కువ అది పోతుంది,
నేనేమంటున్నా అంటే అసలు మొత్తమే కార్మికులు లేకుండా పోతారు.
కార్మికుడే లేకుండా పోతుంది.
సో నేను నా రిక్వెస్ట్ మీలో మీ పెద్దవాళ్ళతో కూడా మీరు మాట్లాడండి, మీరు మీ పార్టీలో కూడా మాట్లాడండి, వాళ్ళకు కూడా చెప్పండి. మేము కూడా రౌండ్ టేబుల్ పెట్టి వాళ్ళని కూడా ఆహ్వానిస్తాం. మార్కెట్ వాల్యూ 1,00,000 గజం నేను చెప్పాడు, అంటే 50 కోట్లు ఒక ఎకరం. అంటే దగ్గర దగ్గర ఇప్పుడు చూస్తే మొత్తం 50,000 కోట్ల ఆస్తి, 50,000 కోట్ల ఆస్తి. ఇది కేవలం ఇక్కడ ఉండే కొంతమంది బడాబాబులు, పెద్దవాళ్ళు, డబ్బులున్న వాళ్ళకి జస్ట్ 12,000 గజం ఉన్నదాన్ని 4,000 గజం ఇచ్చేస్తా అంటున్నాడు రేవంత్. ఆ 4,000 గజం ఇచ్చేసి అపార్ట్మెంట్లు కట్టుకోండి, పరిశ్రమ తీసేసి కాలుష్యానికి అందరం వ్యతిరేకమే. కాలుష్యం ఉండే పరిశ్రమలు హైదరాబాద్ లో ఉండాలా వద్దా అంటే తరలించాలి. మనం కూడా ప్రయత్నం చేసినాం. కానీ తరలిస్తే ఎక్కడ తరలించాలా? మనం ఫార్మాసిటీ అని పెట్టాం. ఫార్మాసిటీ అంటే ఇక్కడ పరిశ్రమను అక్కడ తీసుకెళ్లాలి. ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు, మీకు పిల్లలు ఉంటారు, స్కూల్స్ ఉంటాయి, అట్లాగే మీకు కావాల్సిన ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు ఉంటాయి. అవన్నింటినీ కూడా అక్కడ ఏర్పాటు చేసి తరలిస్తే పోతుంది, లేదా పోదు. కాబట్టి తరలించాలంటే కూడా మొత్తం వ్యవస్థ ఏర్పాటు చేయాలి. ఈయన ఏం చేస్తున్నాడు, 1,00,000 రూపాయలు గజం ఉన్న దాన్ని కొంతమంది బడా బడా సేట్లకు 4,000 గజానికి అమ్ముతున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ అన్నదమ్ములకు, వీళ్ళ బడా ఇక్కడ కాంగ్రెస్ లీడర్లకు బ్యాక్ ఎండ్ లో ఒప్పందాలు చేసి ఒక 10 తరాల సరిపడా ఆస్తిని కూడబెట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు. హైదరాబాద్ లో ఇప్పుడు మీ కుత్బుల్లాపూర్ లో ఒక పార్క్ కడదామంటే జాగలేదు. అన్న చెప్తున్నాడు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వచ్చు కదా మరి మీకు అందరికి, ఇందిరమ్మ ఇండ్లు కడతా అన్నాడు. మరి ఇందిరమ్మ ఇండ్లు ఇందులో సగం తీసుకొని కట్టు ఎవడొద్దనండి. ఇందిరమ్మ ఇండ్లకు జాగలేదు, రోడ్డు వైడనింగ్ చేద్దామంటే జాగలేదు, పార్కింగ్ కి జాగలేదు, ఆఖరికి చచ్చిపోతే బొందలగడ్డకు జాగలేదు. ఇవన్నీ ఇట్లా పెట్టుకొని అపార్ట్మెంట్లు, మాల్స్ ఇష్టం ఉన్నట్టు కట్టుకొని నేను పర్మిషన్ ఇస్తానండి, కరెక్టా?
నేను ఈ ప్రభుత్వానికి చెప్పేది ఒకటే, మీరు ఈ 5 లక్షల కోట్ల ప్రభుత్వ ఆస్తి, ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి అంటే ప్రజల ఆస్తి, దీన్ని సరైన పద్ధతిలో వినియోగించండి. పేదలకు ఇల్లు కట్టివ్వండి, మేము వ్యతిరేకం కాదు. ఈ భూములు వెనక్కి తీసుకోండి, కావాలంటే 50% 60% వెనక్కి తీసుకోండి.
గ్రీన్ ఇండస్ట్రీలు పెట్టండి, మేము వ్యతిరేకించట్లేదు. అట్లాగే IT పార్కులు పెట్టండి, మేము వ్యతిరేకించట్లేదు. కానీ పారిశ్రామికవేత్తలకు అడ్డికి పావుషేరుకు రాసిస్తాం, మీరు ఇష్టం ఉన్న అపార్ట్మెంట్లు కట్టుకోండి, మాల్స్ కట్టుకోండి, మీరు ఎంజాయ్ చేయండి, ప్రజల సొమ్మును మీరు అత్త సొమ్ము అల్లుడు దానం అన్నట్టు మేము దానం చేస్తాము, మీరు అమ్ముకోండి, ఇష్టం ఉన్నట్టు చేసుకోండి అంటే బీఆర్ఎస్ చూస్తూ ఊరుకోదు. నేను పారిశ్రామికవేత్తలు కూడా చెప్తా ఉన్నా, మీరు ఈ ప్రభుత్వం ఇచ్చే ఆషాఢపు సేల్ ఆఫర్ లాంటి ఆఫర్లు తీసుకొని మీరు నాలుగు డబ్బులు కట్టి ఇది మాది అయిపోతుంది అని మీరు అనుకుంటే మీరు పప్పులో కాలేస్తున్నారు. ఖచ్చితంగా మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. మేము ఈ HILTP అనే పాలసీ ఏదైతే ఉందో దీన్ని ఖచ్చితంగా రద్దు చేస్తాం. ఇవాళ ఎవరైనా డబ్బులు పెడితే మీరు నష్టపోతారు. ఇక్కడ కార్మిక నాయకులతో మాట్లాడినాం, వారు అంటున్నారు ఈ ప్రాంతంలో 3-4 లక్షల మంది కార్మికులు ఉన్నారు, మరి మేమెక్కడ పోవాలా అని వారు మాట్లాడుతున్నారు. అంటే నిజంగా ఒక పరిశ్రమను తరలించాలంటే కూడా కొంత ప్లానింగ్ ఉండాలి.
విజయవాడ నగరంలోని భవానీపురం ప్రాంతంలో ఈ ఉద్రిక్త ఘటన చోటు చేసుకుంది. శ్రీలక్ష్మి రామ కోఆపరేటివ్ సొసైటీకి చెందిన 42 ఫ్లాట్లను అధికారులు భారీ పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేశారు. ఈ ఫ్లాట్లలో తాము గత 25 ఏళ్లుగా నివాసం ఉంటున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల చర్యల వల్ల తాము ఇప్పుడు రోడ్డున పడ్డామని వారు వాపోతున్నారు. కూల్చివేతలకు వ్యతిరేకంగా తాము న్యాయస్థానాన్ని ఆశ్రయించామని, కోర్టు తీర్పు తమకు అనుకూలంగా ఉన్నప్పటికీ అధికారులు ఏకపక్షంగా అక్రమంగా ఈ చర్యకు పాల్పడ్డారని బాధితులు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. అధికారుల చర్యలకు నిరసనగా కొందరు బాధితులు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యత్నానికి కూడా పాల్పడ్డారు. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కూల్చివేతలను వ్యతిరేకిస్తూ బాధితులు రోడ్లు మూసివేసి ఆందోళన దిగారు. వారిని అడ్డుకునేందుకు ప్రయత్నించిన పోలీసులతో బాధితులు వాగ్వాదానికి దిగారు. ఫ్లాట్లు కూలుస్తున్న సమయంలో పట్టించుకోకుండా ఇప్పుడు ఎందుకు వచ్చారు అంటూ వారు పోలీసులు నిలదీశారు.
ఒక నిమిషం ఆగాలి.
ఒక
మీరు
సమాధి చేస్తున్నట్టుంది అక్కడ.
ఈరోజు ఇప్పుడు వేసుకోవాలి, మరి ఇప్పుడు వేసుకోవాలా?
కాదండి, బయట
మీరు లేకుండా జరగట్లా.
ఒక మనిషికి కాస్త హెల్త్ బాగాలేని
మాకు సంబంధం లేదు. అమ్మినాలు ఆపమంటే ఆపుతారండి.
ఎమర్జెన్సీ అయితే ఎలా వెళ్తారు సార్?
కోర్టు ఆర్డర్ ఇది, ఎవరు ఏం చేయలేరు.
అపార్ట్మెంట్ కాలిపోతుందండి, ఏం చేస్తారు?
సార్, ఎమర్జెన్సీ అయితే ఏం చేస్తారు?
మీకు సంబంధం లేదా?
రావాలి, ఏం చేస్తారు?
అప్పుడు పాల్గొడతారు, ఎమర్జెన్సీ పాల్గొడతారు.
ఎమర్జెన్సీ, ఇది ఎమర్జెన్సీ కాదా? నేను పేషెంట్ని 7 నెలల నుంచి ఇంట్లోంచి బయటికి రావట్లా. 7 నెలల నుంచి ఇంట్లోంచి బయటికి రావట్లా. నెల రోజులు ఐసీలో ఉన్నా, బతికి బయటపడ్డా.
మంచిగా ఉంటే ఏమన్నా తాగుతారేమో.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంతో రైతులు సంతోషంగా లేరని మాజీ సీఎం జగన్ తీవ్ర విమర్శలు చేశారు. రైతులు రాష్ట్రంలో ఎదుర్కొంటున్న సమస్యలపై తాడేపల్లిలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జగన్ ప్రభుత్వంపై మండిపడ్డారు. ప్రజలకు వాస్తవాలు తెలియాలని, రైతు పరిస్థితి చూస్తే సీమకు ఎంతో అన్యాయం జరిగిందని అన్నారు. ఏ ప్రభుత్వమైనా రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుందని జగన్ చెప్పుకొచ్చారు. సీఎం చంద్రబాబు నాయుడు హయాంలో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, పండగలా ఉండాల్సిన వ్యవసాయం చంద్రబాబు హయాంలో దండగ్గా మారిందని జగన్ విమర్శించారు. తన హయాంలో రైతులకు ఉచిత పంటల బీమా హక్కు లభించిందని, కేవలం 19 నెలల పాలనలో 17 సార్లు ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన 84 లక్షల మంది రైతులలో 19 లక్షల మందికి మాత్రమే పంటల బీమా అందిందని జగన్ పేర్కొన్నారు. చంద్రబాబు పాలనలో రైతు జీవితాలు భిన్నమయ్యాయని, బాబు పాలనలో పెండింగ్లో ఉన్న 1100 కోట్ల ఇన్పుట్ సబ్సిడీ బకాయిలను తమ హయాంలో చెల్లించామని, ఉచిత పంటల బీమా కోసం తమ హయాంలో 7,800 కోట్లు ఖర్చు చేశామని తెలిపారు జగన్.
పక్క ఏమో ఒక అన్ని రైతుల జీవితాలు చిన్నాభిన్నమై కనిపిస్తూ ఉన్నాయి, ఇచ్చిన హామీలన్నీ మోసంగా కనిపిస్తూ ఉన్నాయి, రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. మరోవైపున టాపిక్ డైవర్ట్ చేసేందుకు మోసాలతో చంద్రబాబు నాయుడు ఏమంటాడు, రైతన్నా మీకోసం అంటూ ప్రచారం చేసుకుంటాడు. పేపర్లో అసలు ఈనాడు పేపర్లో చూస్తే పేపర్ కటింగ్ చూడండి ఒకసారి, రైతన్నా మీకోసం అంట. ఏమంటాడు, కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం చేసిన రైతులందరికీ ధన్యవాదాలు అంట. అసలు రైతుల దగ్గరికి పోయే పరిస్థితి లేదు వీళ్ళకు, పోతే రైతులు తిడతారు, కొడతారు. రైతుల సమస్యల దగ్గర నుంచి మొదలు పెడదాం. నిజంగా ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయం ఎలా ఉంది, రైతుల పరిస్థితి ఎలా ఉంది అన్నది నిజంగా చూస్తే రాష్ట్రంలో పాలన సేవ్ ఆంధ్రప్రదేశ్, సేవ్ ఆంధ్ర అన్న పరిస్థితి మాదిరిగానే ఆంధ్ర రాష్ట్రంలో పాలన సాగుతూ ఉంది. అందరూ కూడా దేశం మొత్తం కూడా హలో ఇండియాస్, మా రాష్ట్రం వైపు ఒకసారి చూడండి అని చెప్పి నిజంగానే ప్రతి ఒక్కరం అనాల్సిన పరిస్థితిలోనే ఈ రాష్ట్రంలో ఈరోజు పాలన సాగుతూ ఉంది. మరి ముఖ్యంగా అడుగులు ముందుకు వేస్తే వ్యవసాయం అన్నది 62% జనాభా దాని మీద ఆధారపడి ఉన్న సెక్టర్. ఈ వ్యవసాయం అన్నది ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా కూడా రైతులను సంతోషంగా పెట్టి వ్యవసాయం అన్నది ఒక పండుగగా చేస్తేనే, రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది. రైతు కూలీ సంతోషంగా లేకపోతే రాష్ట్రం ఎప్పుడూ కూడా ఎదగదు, వెనకడుగు వేయాల్సింది. మా హయాంలో పండుగగా ఉన్న వ్యవసాయం చంద్రబాబు నాయుడు గారి హయాంలోకి వచ్చేసరికి అది దండుగలా మార్చిన పరిస్థితుల మధ్య ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయం కొనసాగుతూ ఉంది.
దేశంలోని అతిపెద్ద బడ్జెట్ విమానయాన సంస్థ ఇండిగోకు కష్టాలు కొనసాగుతున్నాయి. ప్రధానంగా సిబ్బంది కొరత కారణంగా విమాన సర్వీసులకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. వరుసగా మూడవ రోజైన గురువారం కూడా దేశవ్యాప్తంగా పలు విమానాశ్రయాల్లో పెద్ద సంఖ్యలో విమానాలు రద్దు చేయడంతో వేలాది మంది ప్రయాణికులు గంటల తరబడి పడిగాపులు కాయాల్సి వచ్చింది. ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, బెంగళూరు వంటి ప్రధాన నగరాల్లో ఇండిగో కార్యకలాపాలు స్తంభించాయి. ఇవాళ ఉదయం ఢిల్లీ నుంచి బయలుదేరాల్సిన 30కి పైగా విమానాలు, హైదరాబాద్లో సుమారు 33 విమానాలు రద్దయ్యాయి. నేడు దేశవ్యాప్తంగా 170కి పైగా ఇండిగో విమానాలు రద్దయ్యే అవకాశం ఉంది. నిన్న కూడా 4 ప్రధాన నగరాల్లో కలిపి దాదాపు 200 సర్వీసులను నిలిపివేశారు. విమానాల రద్దుపై ఇండిగో స్పందించింది. తమ కార్యకలాపాలకు తీవ్ర అంతరాయం కలిగిందని అంగీకరిస్తూ ప్రయాణికులకు క్షమాపణ చెప్పింది. ఊహించని కార్యాచరణ సవాళ్లు, సాంకేతిక లోపాలు, శీతాకాలం షెడ్యూల్ మార్పులు, సిబ్బంది రోస్టరింగ్కు సంబంధించిన కొత్త నిబంధనలు వంటి అనేక కారణాలు తమ కార్యకలాపాలపై ప్రభావం చూపాయని ఒక ప్రకటనలో తెలిపింది. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు రాబోయే 48 గంటల పాటు షెడ్యూల్లో సర్దుబాట్లు చేస్తున్నామని, త్వరలోనే సేవలను సాధారణ స్థితికి తీసుకొస్తామని పేర్కొంది.